Hi friends, Naga Nitya Pooja Vlogs స్వాగతం అండి. అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. నేనైతే పొద్దున్నే లేచి ఇంట్లో పనంతా కానిచ్చేసి గడపనైతే ఫస్ట్ పూజిస్తున్నానండి. మనకు ఆ నారాయణుడు లక్ష్మీ సమేతుడు కదా, గడప కూడా మనకు లక్ష్మితో సమానం కాబట్టి ఫస్ట్ గడపనైతే పూజిస్తున్నాను. పసుపు రాసి బియ్యపు పిండితో ముగ్గేసి అలాగే ఎరుపు పచ్చ కలర్లతో గడపనైతే అందంగా అలంకరించుకుంటున్నానండి. మనకు తొలి ఏకాదశి పండగ అనగానే మనకి ఆషాఢ మాసంలో వచ్చే పండగనే కదండి తొలి ఏకాదశి పండుగ. తొలి ఏకాదశి పండగతోనే కదా మనకి అన్ని పండగలు బిగినయ్యేది. మా చిన్నప్పుడు అయితే తొలి ఏకాదశి పండగకి తోడుకొస్తాయి అనేవాళ్ళండి పండగలన్నీ. చూడండి, గడపనైతే మంచిగా అలంకరించుకున్నాను. అలాగే ఉప్పు నిమ్మకాయ పెట్టి అటు ఇటు ఇచ్చానన్నమాట. మనం పూజ చేసే ముందు కాళ్ళకు పసుపు, గాజులు, బొట్టు అన్నీ పెట్టుకుని చేయాలండి. అలాగే జుట్టు ఎరబోసుకుని కూడా చేయకూడదు అనమాట. చీర కట్టుకుంటే చీరే కట్టుకోవాలి, లేకపోతే డ్రెస్ వేసుకుంటే చున్నీ వేసి చేయాలన్నమాట. మనం నైటీలు వేసుకుని పూజ అయితే చేయకూడదండి, అలా చేస్తే తప్పు అనమాట, చేయమాకండి. చున్నీ అన్నా వేసుకోవాలి డ్రెస్ వేసుకుని. ఇప్పుడు సోమవారికి అయితే నేను ప్రసాదంగా సగ్ సగ్గుబియ్యం పాయసం అలాగే పులిహోరని ప్రసాదంగా చేస్తున్నానండి. కానీ ముఖ్యంగా పేలాల పిండి అయితే ఈరోజు కంపల్సరీ పెడతాం కదా. పేలాల పిండి ఎందుకు పెడతామంటే మనకి పితృదేవతలని మనం గుర్తు చేసుకోవడం కోసం పేలాల పిండిని ప్రసాదంగా పెడతామండి. మన సైన్స్ ప్రకారం అయితే పేలాల పిండి మనకి వేసవకాలం అయిపోయి వానాకాలం వచ్చింది కదా, మన బాడీలో అనేది హీట్ అనేది తెప్పించడం కోసం ప్రతి తొలి ఏకాదశికి మనం పేలాల పిండి తినాలి అని నియమం మాత్రం పెట్టారనమాట. అది తినటం వల్ల ఏంటంటే మనకి ఏ రోగాలు దరిచేరకుండా ఉంటే మన ఒంట్లో వేడిని పుట్టిస్తుంది అన్నట్టు. ఇప్పుడైతే నేను సోమవారికి ఏడు పిండి దీపాలు అయితే రెడీ చేసుకుంటున్నానండి. చిన్న చిన్నవి ఉండలు తీసుకుని పిండి దీపాలు అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. కానీ ముఖ్యంగా తొలి ఏకాదశి నాడు రాగి ఆకు ఉంటుంది కదండి, ఆకు ఆకు మీద దీపారాధన చేస్తే చాలా మంచిదనమాట.
రాగాకు రాగోరిద్ది, చాలా మంచిదండి అది. గాలి లేకపోయినా కూడా దాని చెట్టు ఆకులు అనేవి ఎప్పుడూ ఊగుతూనే ఉంటాయంట. మనకి దాని కింద కూర్చున్నా కూడా అది చాలా మేలు చేస్తుంది. అందుకని రాగి చెట్టు ఆకులతో ఈరోజు దీపారాధన చేస్తారండి. ఆ ఆకు మీద ప్రమిద పెట్టి దీపారాధన చేస్తే తొలి ఏకాదశి రోజు చాలా మంచిదనమాట. అందుకని చెప్పి నేనైతే పిండి దీపాలు సిద్ధం చేసుకుని వాటికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుని ముందుగా ఒక ప్లేట్ అయితే తీసుకున్నానండి. ఆ ప్లేట్లో బియ్యం పోసి బియ్యంతో పిండి దీపాలు పెడుతున్నా. రాగాకుకి మధ్యలో బొట్టు పెట్టుకుని ఏడు ప్రమిదలు, ఏడు దీపాలు కదండి పిండి దీపాలు. ఆ వెంకటేశ్వర స్వామికి ఏడు కాబట్టి, ఆ విష్ణుమూర్తి అయినా వెంకటేశ్వర స్వామి అయినా అందరూ ఒకటే కాబట్టి ఏడైతే పిండి దీపాలు తీసుకుని రాగి ఆకుల మీద అయితే దీపాలు వెలిగించుకున్నానండి. రెడీ చేసుకుని అక్కడ పెట్టుకున్నా. ఇప్పుడు మన దేవుడి మందిరంలో పటాలన్నిటికీ పువ్వులైతే పెట్టుకుని సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. లిల్లీ పూలతో అలంకరించుకున్న, పువ్వులతో అలంకరించుకున్న, అట్లాగే స్వామివారికి తులసీదళం కూడా పెట్టానండి. ఆ ఏడు దీపాలు కూడా వెలిగించి దీపారాధన అయితే చేసుకున్నాను అన్నట్టు. ఇప్పుడు లక్ష్మీదేవికి లక్ష్మీ అష్టోత్తరం చేసుకుంటున్నానండి. లక్ష్మీనారాయణుడు కదండి ఆ ఆ స్వామి ఈరోజు మనందరికీ తెలిసిందే, ఆషాఢ మాసంలో వచ్చే ఈ పండగ తొలి ఏకాదశి రోజు మన నారాయణుడు విష్ణుమూర్తి గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాడనమాట. మళ్ళీ కార్తీక పౌర్ణమి రోజు ఆయన నిద్ర లెగుస్తాడంట. ఈ కార్తీక పౌర్ణమి రోజు నిద్రలేసి శివాలయం దగ్గరికి వస్తాడని చెప్తారు కదా. కానీ ఏంటి ఇన్ని రోజులు స్వామి నిద్రపోతే మనకెలా స్వామి ఎలా గాఢ నిద్రలోకి వెళ్తే అంటారు. ఆయన మనసుతో మన చుట్టూ ప్రపంచాన్ని ఏళ్తాడంటండి. అది ఈ తొలి ఏకాదశికి అర్థం. ఆయన గాఢ నిద్ర అంటే నిద్రలో ఉండడు, ఆయనకి సృష్టి అంతా తెలుసు కాబట్టి ఆయన అన్నీ చూస్తూనే ఉంటాడంట. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి అయితే అష్టోత్తరం చేశాను. అలాగే దుర్గాదేవికి కూడా దుర్గా అష్టోత్తరం చేసుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామికి మల్లెపూలతో చేసి దుర్గాదేవికి లిల్లీ పూలతో చేస్తున్నానండి. ఇంకొకసారి మీ అందరికీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్రతిరోజు నేను చేసే నిత్య పూజా విధానం సింపుల్గా తేలిగ్గా మనం ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఏ ఇబ్బంది కడగకుండా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తూ ఉంటానండి. మీ అందరూ నా వీడియోలను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు దే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నైవేద్యాలు పెట్టాలి కదండి స్వామివారికి, అందుకే పాయసం, పులిహార, అలాగే పేలాల పిండి నైవేద్యం సమర్పించాను అనమాట స్వామివారికి. మళ్ళీ ఇవన్నీ పెట్టి స్వామివారికి మనం కొబ్బరికాయ అయితే కొట్టాలి కదండి. మనం ఏది పెట్టినా పెట్టకపోయినా ప్రసాదం ఆయన కొబ్బరికాయ మాత్రం నివేదించాలండి, అదే పెద్ద ప్రసాదం అనమాట స్వామివారికి. కొబ్బరికాయ కూడా కొట్టేసాను అనమాట. ఇంకా నైవేద్యాన్ని సమర్పించాను స్వామివారికి, అన్ని దేవుళ్ళకి. ఇప్పుడు హారతి ఇచ్చుకుందాం. ఈ తొలి ఏకాదశి రోజు ఇంట్లో నేను సింపుల్గా తేలిగ్గా ఇలా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఉపవాసం ఉన్నోళ్ళు ఉండొచ్చు, లేదు అనుకునే వాళ్ళు ఉండకపోవచ్చండి, అది మీ ఇష్టం అనమాట. మనకు ఓపికను బట్టి ఉంటుంది కదండి. అట్లాగే తులసికోట దగ్గర కూడా నేనైతే పిండి దీపం పెట్టుకున్నాను అనమాట. మనకి లక్ష్మీదేవితో సమానం కదా, ఆ అమ్మవారికి కూడా నేను పిండి దీపం పెట్టాను. ఇట్లా మా దుర్గాదేవిని చూడండి, రోజు నేను మీకు ఒక్కసారైనా మా అమ్మవారిని అయితే చూపిస్తాను కదా. అమ్మవారికి కూడా హారతి ఇచ్చేసాను అన్నట్టు, అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టి దీపం పెట్టి హారతి అయితే ఇచ్చానండి. ఈరోజు ఈ తొలి ఏకాదశి రోజు నేను పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఒక్కసారి మా దేవుడి గుడి అంతా చే చూడండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని నూట ఎనిమిది సార్లు ఈరోజు చదువుకుంటే చాలా మంచి జరుగుతుందండి. ఇదిగోండి మా ఇంటి దగ్గర గుడి వెంకటేశ్వర స్వామి.